ఈరోజు సిరిసిల్ల 13వ వార్డులో కిడ్స్ ప్లే జోన్ నూతనంగా ప్రారంభం చేశారు. ఇందులో భాగంగా నిర్వాహకులు ఎడ్ల వసుధర్ మాట్లాడుతూ, చంద్రంపేట X road SB life building ఫ్లోర్లో ఈరోజు నూతన ఇనాగరేషన్ చేసిన మాజీ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నేరెళ్ల శ్రీకాంత్ గౌడ్ మరియు జల్ల వెంకటస్వామి, డైరెక్టర్ బీసీ స్టడీ సర్కిల్ సిరిసిల్ల. పిల్లలకు ఆటవిడుపు కేంద్రంగా ఈ జోన్ ఏర్పాటు చేయడం జరిగిందని, దీనిని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నేరేళ్ల శ్రీకాంత్ గౌడ్ మాట్లాడుతూ, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మా చేతుల మీదుగా ప్రారంభించడం మాకు చాలా ఆనందం కలిగించిందని, ఎందుకంటే ఇప్పటి సమాజంలో చిన్న పిల్లల సైతం ఫోన్లకు ఆకర్షులై అనారోగ్యం పాలవుతున్న క్రమంలో ఇలాంటి మానసిక ఉల్లాసానికి సంబంధించిన ఆటవిడుపు పిల్లలకు చాలా మంచిదని, పిల్లలు తల్లిదండ్రులు ఈ జోన్ను అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరారు.